ఆ,
బల్లార్ రోడ్లోనా పెళ్ళిళ్ళు ఉన్నాయంట, బాగున్నాయంట, మద్రాసు పక్కలోనేనంట.
ఆ.
పోదాంపా చూసాం పెళ్ళిళ్ళు ఎట్లున్నాయో.
అదే నాకు కావాలా, అట్లా చూస్తాం పాప.
ఏమో బారా ఏమి ఇట్లా వచ్చినావు?
ఏ వీరా నువ్వేనా పెళ్ళిళ్ళు పెట్టినావా?
ఓలే పెట్టి పెట్టి చాలా రోజులు ఆయన బా, ఏం చెప్పు,
ఏం పెళ్ళిళ్ళు ఏమన్నా సిమెంట్ ఏమన్నా తక్కువ ఉంటే గినా ఉడిపోయేది రాలిపోయేది ఏమన్నా ఉంటుందా?
ఏంది మాట యాటకొచ్చి ఏంది మాట్లాడుతున్నావులే? ఆ ఇదే తుఫాన్ వచ్చినా కూడా దీని ఇంచు కూడా పీకలేదు తెలుసా? మొన్న ఒక లారీ వచ్చి గుద్దింది, ఏరే పిల్లలు అంతా పడిపోయింది, గుద్ది లారీ నెరికిపోయింది.
ఏమన్నా అన్న
నీ అక్క అట్లుందా పెళ్ళి ఇది?
అట్లా పెళ్ళి ఇది?
ఆ ఏం మారుతా అన్నా చెప్పనా?
నా కంకర వేస్తాం, ట్వెల్వ్ ఎంఎం కంకర, డస్ట్, సిమెంట్, వేరేది ఏం మిక్సింగ్ ఉండదు మాతో. ఫుల్ క్వాలిటీతో పెళ్ళేస్తాము,
ఫుల్ క్వాలిటీ
అబ్బా మళ్ళీ అయితే పెళ్ళిళ్ళు
ఫుల్ క్వాలిటీ. నువ్వు కిందికి వేసుకొని చూసుకో పెళ్ళ, కిందికి వేసుకో.
వేసుకో కావాలంటే.
లే వీరా, ఈ సిమెంట్ పెళ్ళి కాక ఇంకా ఏమేం సార్ దొరుకుతుంది ఈడ?
ఓలే ఇది సిమెంట్ పెళ్ళి ఒకటే కాదు భయ్. ఆస్క్ ఆస్క్ చెప్పనా?
నా సార్ ఒకట్లు దొరుకుతాయి, సెంటరింగ్ సీట్లు దొరుకుతాయి, సిమెంట్ దొరుకుతుంది, ట్వంటీ ఎంఎం కంకర దొరుకుతుంది, ఫార్టీ ఎంఎం కంకర దొరుకుతుంది. డోర్ డెలివరీ ఇస్తాము, మాదే సర్వీస్ ఉంటుంది, అన్ని మేమే ఇస్తాము. ఇక్కడ వచ్చి మీరు పర్చేజ్ చేస్తే చాలు, అంతా
అబ్బా
ఆ
మేమే డోర్ డెలివరీ ఇస్తాం,
అవును, అబ్బా అన్ని దొరుకుతాయా?
ఇవే ట్రాక్టర్లు ఉన్నాయా బా?
అన్ని దొరుకుతాయి.
నువ్వు ఈడొచ్చి పర్చేజ్ చేసి ఆర్డర్ చేస్తే అయిపోయా, ట్రాక్టర్ తో డైరెక్ట్ నీ ఇంటికాడికి దింపుతారా?
నేను.
అబ్బా సామాన్గానే అయితే మేలే.
ఆ మరి ఆ మరి the shop పేరు గుర్తుపెట్టుకో, Shri Durga cement brick centre, Ballar road. ఆ ఓకే మేడం ఫ్రెండ్స్, మీరు కూడా ఇల్లు కట్టించుకోవాలనుకుంటారా? మీకు ఈ సిమెంట్ పెళ్ళి చూడండి, కంకరతో తయారు చేసినటువంటిది, చాలా స్ట్రాంగ్ గా ఉంటది. అండ్ ఇది నిజంగా అంటే మీ దగ్గర తేవడం చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అదే విధంగా సిమెంట్ కూడా దొరుకుతుంది, సారోకట్లు దొరుకుతాయి, తర్వాత మన సెంటరింగ్ బోర్డ్స్ దొరుకుతాయి, తర్వాత ఇవి కంకర ఉంది కదా, ఇవన్నీ దొరుకుతాయి. దీంతో పాటు అండ్ ఓనర్ కూడా చాలా మంచోడు. ఆ అన్న దగ్గర అయితే సిమెంట్ బిల్ల కావాలనుకుంటే మాత్రం ఉరవకొండ తప్పకుండా విజిట్ చేయండి. Shri Durga cement brick centre, Ballar road. Okay, కింద అన్న నంబర్ ఇస్తాను, ఫోన్ చేసి కనుక్కోండి. Okay madam friends, thank you so much.